వైసీపీ ప్రభుత్వంలో పదిహేను వేల కోట్ల రూపాయల రేషన్ బియ్యం కుంభకోణం జరిగిందని మాజీ మంత్రి డొక్కా మాణిక్యవరప్రసాద్ ఆరోపించారు. ఈ కుంభకోణంపై కూటమి ప్రభుత్వం సమగ్ర విచారణ జరపాలని కోరారు. ఆరోగ్యశ్రీ, one nought four, one nought eight పశు వైద్య వాహనాల కొనుగోళ్లను భారీగా అక్రమాలు జరిగాయన్న డొక్కా ఇందులో జగన్ కజిన్, ఓ అధికారిని ముఖ్య భూమిక పోషించారన్నారు.
ప్రభుత్వ హయాంలో ఇంటింటికి బియ్యం అని చెప్పి వాహనాలు కొని ఆ వాహనాల ద్వారా సుమారు ఆరు వందల కోట్లు కొట్టేశారు. Not only ఇంటింటికి బియ్యం వాహనాలు, ఆరోగ్యశ్రీ కింద one zero eight, one zero four, అదేవిధంగా పశు వైద్యశాలలని, పశు వైద్య వాహనాలని చెప్పి రకరకాల వాహనాలు కొన్నారు. గత ప్రభుత్వంలో కొన్నన్ని వాహనాలే. మీరు ఒకసారి ఆ స్కామ్ను గమనించాలి. ఆ వాహనాలన్నీ కూడా ఒకే ఛానల్ ద్వారా జరిగినాయి. దానిలో ఒక అధికారిని పాత్ర ఉంది, దానిలో గత సీఎం గారి సోదరుడు పాత్ర ఉంది. సోదరుడు వరసయ్యే అతను దానిలో కీలక పాత్రధారి గత సీఎం గారికి. అదేవిధంగా ఒక అధికారిని దానిలో దోచుకుంది.